నరకం నుండి విముక్తి పొందే మార్గం. శివుడు కార్తీకేయకి చెప్పిన రహస్యాలు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మనం చేసిన పాపాల నుండి విముక్తి పొందాలంటే ఏం చేయాలి? నరకం అనే దారుణమైన స్థితి నుండి తప్పించుకోవడం సాధ్యమేనా? ఈ ప్రశ్నలకు సమాధానం శివుడే స్వయంగా తన కుమారుడు కార్తీకేయకి చెప్పాడు. స్వాగతం. మీకు ఆధ్యాత్మిక సందేశాలు అందించే మీ ఛానెల్కు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయానికి శివుడు కార్తీకేయకు చెప్పిన మోక్ష రహస్యాలు, పవిత్ర తీర్థయాత్రల ఫలితం మరియు నరకం నుండి విముక్తి పొందే మార్గం. మనం పూజించే దేవుళ్లలో శివుడు అత్యంత ప్రాచీనుడు, దయామయుడు అయిన భోళాశంకరుడు. పురాణాల్లో ఒక మాట ఉంది, శివుని అనుమతి లేకుండా చీమకుడదు. ఆయనకి మూడు కళ్ళు ఉండడం, కాని ఆ మూడవ కన్ను తెరుచుకుంటే ప్రపంచమే భస్మమవుతుందని చెప్పడం, ఇవన్నీ ఆయన శక్తి ఎంతగానో తెలియజేస్తాయి. కార్తీకేయకి శివుడు చెప్పిన రహస్యాలు. శివపార్వతుల చిన్న కుమారుడైన సుబ్రహ్మణ్యుడికి శివుడు ఒక రహస్యాన్ని చెప్పారు. ఇది మానవ జన్మకు అతి ముఖ్యమైన సమాచారం. కార్తీకేయ అంటేనే మురుగన్. తమిళనాడు ప్రజలు మురుగన్ అని పిలుస్తారు. శివుడిని కార్తీకేయ అడిగాడు, పనులు మంచిగా చేసి మనిషి కైలాసానికి వచ్చి మోక్షం పొందగలడా? శివుడి సమాధానం ఆశ్చర్యకరం. మోక్షానికి మార్గం. శివుడు చెప్పినట్టు ఎవరైనా స్వచ్ఛమైన భక్తితో పవిత్ర స్థలాలకు వెళ్తే ఆ యాత్రలు మోక్షానికి మార్గం అవుతాయి. ప్రతి నది పవిత్ర గంగా నదిలోంచే పుట్టింది. అందుకే ఎవరైనా పాపాలు కడగాలంటే నదిలో స్నానం చేయాలి. అది గోదావరిగా ఉండొచ్చు, నర్మదగా ఉండొచ్చు. కానీ గంగా జలమే మానవుడిని పవిత్రుణ్ణి చేస్తుంది. ఆ తరువాత త్రిమూర్తుల ఆశ్రయాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని దివ్యక్షేత్రాలు దర్శించాలి. పవిత్ర క్షేత్రాలు, క్షమాపణలు, విముక్తి. శివుడు చెప్పిన కొన్ని ప్రదేశాలు: కాశీ, అయోధ్య, ద్వారకా, మధుర, పుష్కర్, రామ్ తీర్థ్ ఇవన్నీ నరక భయాన్ని తొలగించే తాపత్రయ విమోచన క్షేత్రాలు. మనిషి తాను చేసిన తప్పును ఒప్పుకుంటే దేవుడు వెంటనే క్షమిస్తాడు, ఆలస్యం చేయడు. గోమతి నది, ఇందులో స్నానం చేస్తే బానిసత్వం నుండి విముక్తి లభిస్తుంది. వారణాసిలో జననం, మరణం ఇది తిరుగులేని పుణ్యఫలం. విశ్వనాథునికి నమస్కారం, పాపాలు తుడిచివేత, నరకం నుండి విముక్తి. శివుడు చెప్పిన మరో రహస్యం, మన పూర్వీకులకు నువ్వులు మరియు పవిత్ర నదిలో నీరు సమర్పిస్తే అవారికి నరకానికి వెళ్లే అవసరం ఉండదు. ఇది పితృరుణం తీర్చే మార్గం, మోక్షానికి మరో మెట్టు. మహాకాళేశ్వర్ను ఆరాధిస్తే మనిషి చేసిన అన్ని పాపాలు తొలగిపోతాయని శివుడు స్పష్టంగా చెప్పారు. శ్రీకృష్ణుడు చెప్పిన రహస్యం. జీవితాంతం పవిత్ర యాత్రలు చేసిన తర్వాత శ్రీకృష్ణుడు పాండవులకు చివర్లో ఓ మార్గాన్ని చెప్పారు. మొదట గంగోత్రి, యమునోత్రి, అక్కడి జలాన్ని తీసుకుని బద్రీనాథ్లో క్షమాపణ